Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు అనుదిన ఆత్మీయ ఆహారంగా ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. ఆమోసు భక్తుడు ఇశ్రాయేలీయులకి ఇస్తున్న వా హెచ్చరిక మాట. ఈ హెచ్చరిక మాటలను మీరు విని దేవుని వైపు మీరు తిరిగితే కనుక మీరు బ్రతుకుతారు. అంటే ఇక్కడ మీరు ఎస్ఓఎస్ కాల్ అనమాట ఇది. ఇంకా మీరు మీ లైఫ్ నాశనం అయిపోయే ఎడ్జ్లో ఉన్నారు. ఈ టైంలో అన్నా సరే మీరు ఈ లెవెన్త్ అవర్లో మీరు కనుక ప్రభు వైపు తిరిగిన, ఈ చివరి గడియల్లో మీరు ప్రభు వైపు తిరిగినా మీరు బ్రతుకుతారు. లేనట్లయినా దేవుని మహోగ్రతకు బలైపోతారు, జాగ్రత్త అని ఇశ్రాయేలీయుల్ని భక్తుడైనటువంటి ఆమోసు గద్దిస్తూ మేల్కొలుపుతున్నాడు. ఈ మాటలు మన లైఫ్ అప్లై చేసుకుందాం. మన జీవితంలో ఒకవేళ అనారోగ్యంతో కానీ, ఆర్థికంగా పతన పరిస్థితిలో కానీ, లేక ఆత్మీయంగా దిగజారిన స్థితిలో కానీ ఉంటే ప్రభు చెప్తున్నాడు, ఇంకా ఘోరమైన పరిస్థితి, వెనక్కి తిరిగి రాలేని పరిస్థితి, ఇంకా మరలా బాగుపడలేని పరిస్థితి దిగజారే ముందు, దేవుడు నాశనానికి ఆయన ఉగ్రతకి అప్పగించే ముందు ఒక పిలుపు పిలుస్తున్నాడు. నువ్వు వెనక్కి రా, నేను కరుణిస్తాను అంటున్నాడు. నువ్వు కనుక నా తట్టు తిరిగితే కనుక నేను ఖచ్చితంగా నీ మీద నా మీద జాలి చూపుతానంటున్నాడు. Turn unto me, I will turn unto you. నా తట్టు తిరుగుడి, నేను మీ తట్టు తిరుగుతానంటున్నాడు. మలాకీ గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం. మీ పితరుల నాటి నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసితిరి. అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవీయగా, మేము దేని విషయంలో తిరుగుదామని మీరు మీరందరూ. దేవుడు చెప్తున్నాడు, నా తట్టు తిరగండి అయ్యా, మీరు మీ యొక్క ప్రవర్తన మార్చుకుని నా వైపు తిరిగితే, మీరు నన్ను ఆశ్రయిస్తే కనుక మీరు బ్రతుకుతారు. అంటే ఏ ఎలాగ ఆశ్రయించమంటావు ప్రభువా, తిరుగుతాం, ఏం చేయమంటావు ప్రభువా అంటే, ఇందాక మనం చదువుకున్న ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయం నాలుగో వచనం చదివాం. అదే ఐదో అధ్యాయం పదిహేనో వచనంలో మూడు విషయాలు చెప్తున్నాడు. ఈ మూడు విషయాల ద్వారా చేస్తూ నా తట్టు తిరగండి అన్నాడు. ఏంటి ఆ మూడు విషయాలు అంటే, నెంబర్ వన్, మీరు ఏది కీడు చేస్తున్నారో, దేవునికి విరోధకరమైన కీడు మీలో ఏముందో అది తీసేయండి. నెంబర్ టూ, తీసేసిన ప్లేస్లో మేలును రీప్లేస్ చేయండి. ఎంతవరకు నీకన్నా బలహీనుడికి, ఎంతవరకు దేవునికి విరోధముగాను, గవర్నమెంట్కి వ్యతిరేకంగాను, రహస్యంగాను చేస్తున్న పాపం ఏంటో నువ్వు తీసేసిన చోట మేలు చేయడం ప్రారంభించు. దేవునికి మహిమార్థమైనది చేయడం ప్రారంభించు. ఎదుటివానికి సహాయమైన మానవత్వంతో ప్రేమ చూపే కార్యాన్ని చేయి. కీడు తొలగించు, మేలు చేయి. చివరిగా నీ గుమ్మములో న్యాయం ఉండాలి, నీ ఇంట్లో నీతి న్యాయం ఉండాలి. ఈ మూడిటితో నా యొద్దకు రా అంటున్నాడు. చదవండి అన్నమాట మలాకి ఆమోసు గ్రంథం మూడో అధ్యాయం పదిహేనవ వచనం. కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మం గుమ్మములలో న్యాయము స్థిరపరచుడి. ఒకవేళ దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా యోసేపు సంతతిలో శేషించిన వారి ఎడల కనికరించును. ఆయన ప్రస్తుతం నీ మీద చాలా కోపంగా ఉన్నారు. ఆయన యొక్క ఉగ్రత నీ మీద రాకమునుపే ఈ మూడు పనులతో నా యొద్దకు రా. ఏంటా మూడు పనులు? చేస్తున్న కీడు మానే, దేవునికి వ్యతిరేకమైన క్రియలు మానే, దాని ప్లేస్లో మంచి పనులు పెట్టుకో, దేవుణ్ణి సంతోషపరిచి ఆయన దయ గెలుచుకునే పని పెట్టుకో. మూడవదిగా నీ గుమ్మములలో, మరి ముఖ్యంగా దేశంలో రాష్ట్రంలో వాళ్ళలాగా వీళ్ళలాగా కాదు, నీవు నీ కుటుంబం నీ ఇంట్లో మాత్రం నీతి న్యాయములుంచు. అప్పుడు నేను చేయదలిచిన కీడు తొలగించి నీకు మేలు చేసి నిన్ను కరుణిస్తానంటున్నాడు. ఒకవేళ మన జీవితానికి ఇది అప్లై చేసుకుంటే మనకి మంచిదైతే, ఒకవేళ మనమే నష్టాల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, అవమానాల్లో ఉంటే కనుక అసలు ఎందుకని నాకు ఈ శోధన వచ్చింది, ఎందుకని నాకు ఈ ప్రాబ్లం, నా సమస్య, ఈ సమస్య నా ఇంట్లో వారికి వచ్చింది అని ఆలోచన ఉంటే ఈ మూడు పనులు చెయ్యి. ఏది దేవునికి ఇష్టం లేదో అది తీసేస్తాను, దేవునికి ఇష్టమైనది చేస్తాను. ఎక్కడైనా నీతి తప్పితే, న్యాయం తప్పితే మరలా దాన్ని సరి చేసుకుంటానని చెప్పి సరి చేసుకుని ప్రభువా నన్ను కరుణించు అని అడుగు. ఖచ్చితంగా దేవుడు కరుణిస్తాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి మనల్ని సరిచేసి బాగు చేసి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీరు ఇచ్చిన వాక్యం బట్టి స్తోత్రాలు. ఈరోజు ఇచ్చిన వాక్యం ప్రకారంగా మా జీవితాన్ని సరిచేసి బాగు చేసి దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని అభిషేకం హెచ్చుగా మన దిగి వచ్చి సంపూర్ణమైన వాక్య సత్యంలో నడిపించి దీవించును గాక. ఆమేన్. God bless you. ప్రియులారా, మరి ఈరోజు నీ వాక్యమే నాకు అధికారం ఇచ్చిన సువార్త సభల చివరి రోజు. మీరు రాజమండ్రి రాజమండ్రి చుట్టుప్రక్కల ప్రాంతాల ప్రజలైతే ఖచ్చితంగా అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఏమన్నా రాజమండ్రిలో ఉంటే రమ్మని వెళ్ళమని చెప్పండి. మరి ఈరోజు ఉద్యోగ సభలో ఖచ్చితంగా దేవుడు ప్రతి ఒక్కరిని దర్శించి ప్రతి ఒక్కరిని హృదయంలో ఆత్మకార్యం చేయలాగున ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. God bless you. Have a very blessed day.
Jesus prayer house fellowship సంఘం యొక్క సువార్త సభలు తొమ్మిది, పది, పదకొండు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నాయి. అందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనాపూర్వకంగా మూడు రోజులు మూడు రాత్రులు. మొదటి ఆరాధన ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు, రెండవ ఆరాధన పది గంటల నుండి ఒంటి గంట వరకు, చివరి ఆరాధన సాయంకాలం ఆరున్నర గంటల నుండి పదిన్నర గంటల వరకు జరిగే ఈ ఆరాధనలకి కుటుంబాలతో అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. హృదయపూర్వకంగా దేవుని మందిరంలో గడపండి. దేవుని మహిమలో నివసించే విధమైనటువంటి అనుభవంలోనికి ఈ యొక్క త్రీ డేస్ సువార్త సభల ద్వారా మనం ఎదగాలి. ఈ సభలకి మనం ఇచ్చిన టైటిల్ నీ వాక్యమే నాకు అధికారం ఇచ్చెను. దేవుడు ఆత్మీయ, మానసిక, శారీరక అధికారంతో మనల్ని నింపి ఆయన సేవలో ఆయన యొక్క బిడలుగా ఫలింపజేయులాగున మీటింగ్స్ అందరూ పాల్గొవలసిందిగా కోరుచున్నాను. దూర ప్రాంతం వచ్చి నుంచి వచ్చేవారికి భోజనం, వసతి అంతా కూడా ఉచితంగా ఏర్పరచడం జరుగుతుంది.